దూరం వెళ్ళమని చెప్తున్నావు అని ప్రశ్న వేసినప్పుడు అప్పుడు ఆదిశంకర భగవత్పాదుల వారు అంటున్నటువంటి మాట ఏమిటంటే, భాషమాన ఇతి తే తేన కళావాన్. ఈ మాట్లాడినటువంటి వాడు ఎవరు అని గుర్తించారు. ఈయన ఆరూఢ స్థితికి చెందినటువంటి బ్రహ్మజ్ఞుడైనా అయి ఉండాలి, లేక సాక్షాత్ బ్రహ్మమైన విశ్వేశ్వరుడైనా అయి ఉండాలి, అంతే కదా. అప్పుడు శంకరులు చెప్పింది మనీషా పంచకం. మనీషా పంచకం చక్కగా శ్రద్ధగా వివేచన చేయవలసింది. మన నిన్న ఈ చర్చ అంతా నిన్న చివరి సమయంలో చేసాం కనుక నేను మళ్ళీ ఆ చర్చ చేయట్లేదు. ఉదాత్తమైన సన్నివేశాన్ని తీసుకొచ్చి సామాన్యమైన భౌతికాంశములతో ముడిపెట్టడం జరిగింది. ఇక్కడ ముడిపెట్టి శంకరులే చెప్పారు భేదాలేవి లేవని సాంకర్యాదుల గురించి కూడా మాట్లాడినటువంటి వాళ్ళు ఉన్నారు. దానికి దీనికి అన్వయం కుదరదు. ఇక్కడ గమనించవలసినది బ్రహ్మదృష్టి అనేటువంటిది ఏదో ఉందో దాన్ని ప్రతిపాదన చేస్తున్నారు. ఆరూఢ స్థితిలో ఉన్నవాడు ఎలా ఉంటాడు అనే దాన్ని వర్ణించడమే మనీషా పంచకంలో ఉన్న అంశం. అటువంటి సిద్ధస్థితికి చెందినవాడు ఎవడైనా సరే వాడు గురువే. అటువంటి వాడే గురువు. గురురితి ఏషా మనీషా మమ. మనీషా అంటే నా బుద్ధి, నా నిర్ణయం ఏమిటంటే ఇటువంటి వాడు గురువు అని నా నిర్ణయం, నా ఆలోచన అంటున్నారు శంకరులు ఇక్కడ. అంటే శంకరులే ఇటువంటి వాడే గురువు అని ప్రతిపాదన చేస్తున్నారు. ఉపాధిగతంగా అతడు చండాలోస్తు సతు ద్విజోస్తు, అతడు చండాలుడు కావచ్చు, ద్విజుడు కావచ్చు, కానీ చేత్ ఇటువంటి లక్షణములు కలిగినట్లయితే అతడు గురువు అన్నాడు. ఇటువంటి లక్షణం అనేది ఐదు శ్లోకాలు ఉన్నది. ఐదు శ్లోకాల్లో ఒక్కొక్క శ్లోకంలో మూడు పాదములు ఆ లక్షణము చెప్తారు. ఇది మనం గమనించినట్లయితే ఆ లక్షణములన్నీ జీవన్ముక్తుల లక్షణాలను వర్ణించడం జరుగుతుంది. కానీ మనీషా పంచకంలో ప్రధానంగా చెప్పబడుతున్నది జీవన్ముక్తుడి లక్షణములే. అటువంటి జీవన్ముక్తుడు గురువే అనేది ఇందులో సారాంశమైన ఒక వాక్యంతో చెప్పుకునే భావం. ఆ లక్షణం అర్థం చేసుకోవడం కూడా సామాన్యం కాదండి. శంకరులు ఏ చిన్న శ్లోకాలు అందించినప్పటికీ కూడా దాన్ని మనం శ్రవణం చేసి మననం చేస్తే దాని ద్వారా పరిపూర్ణమైన బ్రహ్మజ్ఞానం లభిస్తుంది. అది శంకరుల వాంగ్మయంలో ఉన్న విశేషం.